ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ గవర్నమెంట్ రావడం పక్కా.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ రీజను మన ఏపీ సర్వనాశనం అయిపోయింది వ్యవస్థ మొత్తం. నెల్లూరు జిల్లాలోనే నెంబర్ వన్గా ఉండేది ఇసుక యార్డ్. ఇసుక ఎంత దందా జరిగింది తెలుసా? పూర్తిగా నెల్లూరు జిల్లాలో దొరికినంత ఇసుక ఇంకా ఎక్కడా దొరకదు, అది మాత్రం పక్కా దాని వరకు. కానీ ఆ ఇసుక మొత్తాన్ని అమ్ముకు తినేసి దౌర్జన్యం, ఎంత డబ్బులు సంపాదించారంటే అంత డబ్బులు సంపాదించారు. వ్యవస్థనే నాశనం చేశారు. అనిల్ కుమార్ యాదవ్కి సీట్ లేకుండా నరసరావుపేట పంపించారు. ఎందుకు పంపించారు?
అంటే మంచి చేస్తారు.
వెయ్యి కోట్లు తినేస్తున్నాడు, వెయ్యి కోట్లు అవినీతి మొత్తం తీస్తారు బయటికి.
ఆ. ఓకే, ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాల మీద మీ అభిప్రాయం ఏంటి?
జగన్ సంక్షేమ పథకాలు ఇచ్చి ఇప్పుడు మన డబ్బులు ఇప్పుడు మన డబ్బులతో మనకే ఇస్తున్నాడు, అది ప్రజలకు తెలియట్లే. ఇప్పుడు అన్యాయం అయిపోతున్నారు. ఇప్పుడు మన మనకు పది రూపాయలు ఇస్తున్నాడంటే మన దగ్గర ఇరవై రూపాయలు కట్టించుకుంటున్నాడు. అది అర్థం కావట్లే ఎవరికి. అవి ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. కరెంటు బిల్లు మూడు సార్లు పెంచాడు, ఏం లాభం? కరెంటు బిల్లు ఇంకో నాలుగు సార్లు కూడా పెంచుతాడు, ఏం లాభం?
కానీ ప్రజలు మాత్రం సంక్షేమ పథకాల మీదే అబ- మొగ్గు చూపుతున్నారు.
ఏం లేదు. అన్ని సంక్షేమ పథకాలు అందరూ ప్రజలందరూ తీసుకుంటారు, లాస్ట్కి ఎవ్వరు ఓటేయరు. ఇదే జరగబోయేది, ఇది మాత్రం పక్కా. టీడీపీ రాకపోతే ఏపీ రాష్ట్రాన్ని మాత్రం సర్వనాశనం అయిపోద్ది, ఇది మాత్రం
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, అది ఏపీ ప్రజలు బెటరే అంటారు?
బెటరే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సీట్లు రావని, ఇంకా వచ్చేది తూర్పుగోదావరి కాపు వాళ్ళు వాళ్ళ వాళ్ళు అక్కడ చేస్తారు కాబట్టి దానివల్ల ఒక ఇదే చేసేవాడు, కలుపుకున్నాడు, ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు ఏపీలో మనం?
అభివృద్ధి అంటే వస్తానే అభివృద్ధి చేసేస్తాడని కాదు, ఒక టైం ఇవ్వాల.